అయిపోయింది కదా, ఇంకా చక్కగా తాం తలంబ్రాలని పోసుకుంటున్నానండి. చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పౌర్ణమి రోజు కూడా నేను నీళ్ళలో దీపాలు వదిలేస్తూ ఉంటాను. ఇంకా పౌర్ణమి అంటే మనము ఏంటంటే ఒక పక్షం ఒక పదిహేను రోజులు పూజ పూర్తయినట్టు కదా, మనము అమావాస్య నుంచి పౌర్ణమి వరకు కార్తీక మాసం చేసాము. ఇంకా ఇందులో కూడా ఏదైనా వీలు కాదు, ఆడవాళ్ళం ఉంటాం కదా, డేట్ వస్తూ ఉంటుంది. ఇంకా ఫైవ్ డేస్ వదిలేసి మళ్ళీ తర్వాత మరుసటి రోజు నుంచి మనం చేసుకుంటూ ఉంటాము. ఇంకా అలాగా పక్షము పదిహేను రోజులు పూర్తయిన తర్వాత ఈ పౌర్ణమి రోజు నీళ్ళలో చక్కగా గంగాదేవిని ఆవాహన చేసి గంగా మంత్రాన్ని చదువుకొని గంగాదేవిని ఆవాహన చేసి ఇంకా నాలుగు దీపాలు అయితే వదిలేస్తానండి. ఎందుకంటే ఇంట్లో నలుగురం ఉన్నాము కాబట్టి నాలుగు దీపాలు వదిలేస్తాను. ఇందులో రకరకాల దీపాలు పెట్టుకుంటూ ఉంటాను. ఉసిరి దీపాలు వీలైతే ఉసిరి దీపాలు వదిలేస్తూ ఉంటాను, లేదంటే పిండి దీపాలు, ప్రమిదలు కూడా పెట్టుకొని మామూలుగా మనము ఎలాగంటే ఆకుదొప్పలు ఉంటాయి కదా, ఇంకా అవి తీసుకొని వచ్చి ఇంకా నీళ్ళలో వదిలేస్తాను. ఇంకా ఈ ఆకుదొప్పల్లో ప్రమి ప్రమిదల్లో మా ఉసిరిక దీపాలు పెట్టుకొని అయితే నీళ్ళలో వదిలేస్తాను. చంద్రుడిని చూసుకుంటూ చక్కగా పూజ చేసుకుంటూ ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించు.